గుంటూరు జిల్లా తెనాలి మార్కెట్ చిరు వ్యాపారస్తులు ఆందోళన కార్యక్రమం చేపట్టారు. పండ్లు, ఆకుకూరలు, కూరగాయలన్నింటినీ రోడ్లపైన పోసి నిరసనకు దిగారు. ఎండైనా వానైనా వ్యాపారం చేస్తున్న తమ బాధలు ఏసీ గదుల్లో కూర్చున్న అధికారులకు ఎలా తెలుస్తుందంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మార్కెట్లోని రోడ్డు పక్కన బండ్లపైన వ్యాపారం చేయకూడదంటూ తమ తోపుడు బండ్లను అక్రమంగా తొలగించడం ఏంటని వాపోయారు. అధికారుల తీరుతోని సుమారు 50 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. గత 40 ఏళ్లుగా వ్యాపారం చేసుకుంటున్నామన్న వ్యాపారులు ఇంతవరకు తమను ఏ ప్రభుత్వం ఇబ్బంది పెట్టలేదని ఆరోపించారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మున్సిపల్ అధికారులు ఇబ్బంది పెడుతున్నారని ఆరోపించారు.
లేదు, ఏమీ లేదు, మమ్మల్ని ఇట్టు చేశారు. పవన్ కళ్యాణ్ ఫేవరెట్ అని మేము గెలిపించుకున్నాము. మమ్మల్ని ఇటు రోడ్డు లాగేశారు. మేము ఎట్ట బతకాల? ఇద్దరు ఆడపిల్లలు, చిన్నపిల్లలు. మమ్మల్ని నెత్తి మీద నీళ్ళు లేకుండా ఏమి లేకోకుండా 10,000 రూపాయలు పెట్టుబడి పెట్టాము. కాలీఫ్లవర్ అంతా తీసుకెళ్ళి చంద్రబాబు కాలువలో పోతున్నాము.
కాయలన్నీ ఎంత డబ్బు పోయిందో మాకు, ఎంత డబ్బు పోయిందో మాకు, అసలు ఎన్ని నాశనం చేసుకోవాలా, ఎట్ట బతకాలి మేము?
మేము ఎట్ట బతకాలా? మాకు న్యాయం ఎట్ట జరిగిందో మాకు న్యాయం చేయాలా? మాకు కావాలని మేము గెలిపించుకున్నాము.
ఇవన్నీ నాశనం అయిపోయి అన్ని చూడు ఎంత డబ్బు పోయిందో.
మాకు చెయ్యాలా, న్యాయం చేయాలా?
మరి మా పరిస్థితి ఏంది?
3 రోజుల నుంచి అసలు ఏం చేస్తున్నాడు?
మమ్మల్ని 3 రోజు ఎంత సరుకు పోయిందో, పోతే పాని పడితే పడేసుకొని కాళ్ళు పడేసుకొని అంటున్నారు,
పడేసుకొని ఎంత చేస్తున్నారు, ఎంత చేస్తున్నారు మాకు?
కాళ్ళు పడేసుకొని అంటున్నారు.
మాకు మొగుళ్ళు ఇద్దరు ఆడపిల్లలు, మేము ఎట్ట పోషించుకోవాలా? మేము ఎట్ట చేయాలా? ఎంత న్యాయం చేయాలా?
నా పేరు రజనీ అండి. మేము 25 ఏళ్ళ నుంచి అరటికాయలు అమ్ముతున్నామండి. మరి మేము ఇప్పటికిప్పుడు మమ్మల్ని తీసేయమన్నారండి. సూపం చుట్టూ మేము అడ్డమని చెప్పి మమ్మల్ని తీసేయమన్నారు. మరి మా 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 గోడు ఎవరు గారు కూడా వింటలేదండి. మేము కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళామండి. వెళ్తే పెట్టుకో అన్నారు, తర్వాత తీసేయమన్నారు. ఇప్పటికిప్పుడు ఎక్కడ అమ్మాలో మాకు అర్థం కావట్లేదండి, మాకు తెలియట్లేదు. మరి మేము మా పరిస్థితి ఏందో మరి మీరే రాజకీయ నాయకులు మనోహర్ గారు కానీ, చంద్రబాబు నాయుడు కానీ, మరి పవన్ కళ్యాణ్ గారు కానీ మా బాధలు ఆలకించి మాకు న్యాయం చేయమని వేడుకున్న మనోహర్ గారు ఇక్కడే ఉన్నారు కాబట్టి ఆయనే న్యాయం చేస్తాడని మేము గట్టిగా మరి కోరుకున్నాం. 50 కుటుంబాలు రోడ్డున పడుతున్నాయండి. మరి మా పరిస్థితి మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని గట్టిగా కోరుకున్నామండి. అరటికాయలు అమ్ముతామండి.
మున్సిపాలిటీ బిల్డింగ్ ఎదురుగా, స్తూపం ఎదురుగా అరటికాయలు అమ్ముతామండి మేము. మరి ఈ రోజు మరి మా పరిస్థితి ఏందో మీరే మాకు న్యాయం చేయాలండి. 3 రోజులు సడన్ గా మా కాయలు తీసేయమన్నారు. ఆ కాయలన్నీ కాళ్ళలో పడేసాము. మరి ఆ కాయలన్నీ ఇప్పుడు మమ్మల్ని తీసేసిన చోట మరి ఆవులు, బళ్ళు, ఆటోలు ఉత్తగా పెడుతున్నారండి.
చెప్పండి.
మేము అదే అవన్నీ లేకపోతే మేము అమ్ముకుంటాం కానీ మా సరుకు పాడేది కాదు కదా.
మా నోటి కట్టిస్తే
మా నోటి దగ్గర తీస్తే మీకేమొచ్చుదండి?
బతకాలి?
మీకు ఎలా అమ్ముకోమంటే అలా అమ్ముకోమంటాం. మీరు ఎట్లా చెప్తే అట్లా చేస్తానన్నాం. మీరు ఎట్లా అమ్ముకోమంటే అట్లా అమ్ముకోమన్నాం. కింద కూర్చొని అమ్ముకోమంటే కింద కూర్చొని అమ్ముకున్నాం. మాకు మేము అమ్ముకునే స్థలాలు మాకు ఇప్పించమని గట్టిగా మీ అందరినీ న్యాయం చేయమని కోరుకున్నామండి.
కృష్ణ అండి. ఇక్కడ నేను కూరగాయల వ్యాపారం చేసుకుంటున్నాను అండి 30 సంవత్సరాల నుంచి. ఇప్పుడు సడన్గా వచ్చి బళ్ళు తీసేయమన్నారు. మేము బళ్ళు ఏడకెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు. సరుకులన్నీ వేస్ట్ అయిపోయి మేము చాలా ఇబ్బందులుగా ఉన్నాము. మా పిల్లల్ని చదివించుకోవాలండి. మేము ఎటుపోతామో మాకు అర్థం కావట్లేదు. మేము ఇక్కడే 30 సంవత్సరాల నుంచి ఉంటున్నామండి. మా ప్రభుత్వం మాకు కావాలని మేమే గెలిపించుకున్నాము. ఇప్పుడు ఈ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మమ్మల్ని తీసేయమంటున్నారు. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్ళాలో మాకు అర్థం కావట్లేదు. మేము మీడియా ద్వారా మేము ప్రజలకు తెలియపరుద్దామని మేము మీడియా వాళ్ళని పిలిపించామండి. మా బాధ చెప్పుకుందామని మేము చెప్పుకుంటున్నాం సార్. మేము ఎక్కడికి వెళ్ళాలో మాకు దారి చూపించండి. మాకు మనోహర్ గారు ఉన్నారు, మా పార్టీ ఉంది, మా రాజా గారు ఉన్నారు, మా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మేము ఎంతో సంతోషంతో గెలిపించుకున్నాము. ఇప్పుడు మమ్మల్ని అయితే ఇక్కడ తీసేయమంటున్నారు. మేము ఎవరికి చెప్పుకోవాలో అర్థం కావట్లేదు. అందుకని మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం.